Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ఉప్మా, అది కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో ఫంక్షన్స్లో చేసే విధంగా చాలా అంటే చాలా రుచిగా, ఎప్పుడూ చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తే చాలా రుచిగా ఉంటుంది. నార్మల్గా ఇడ్లీ దోశ తిని ఒక్కోసారి బోర్ కొట్టినప్పుడు ఈ ఉప్మా అనేది ఎలాంటి రిస్క్ లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకొని వేడివేడిగా తినగలిగే ఉప్మా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్న తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. దోశ ఇడ్లీ తిని బోర్ కొట్టినప్పుడు ఇలా అప్పుడప్పుడు అందరు చేసే పనే ఉప్మా, కాకపోతే కొంచెం డిఫరెంట్గా చేయడం వల్ల రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు అదే ఆయిల్లో తాలింపు గింజలతో పాటు కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేయాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కరివేపాకు వేసిన తర్వాత కొత్తిమీర పుదీనా ఉంటే యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేయండి. కొత్తిమీర పుదీనా వేయడం వల్ల ఉప్మాలో చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, ఫ్లేవర్గా కూడా ఉంటుందన్నమాట. కరివేపాకు కొత్తిమీర పుదీనా కొద్దిసేపు ఆయిల్లో మగ్గిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు యాడ్ చేయండి. నేను చిన్న టమాటాలు ఉన్నాయని యాడ్ చేసుకున్నాను. చాలా రుచిగా ఉంటాయి ఈ చిన్న టమాటాలు అనేవి. మీ దగ్గర పెద్దయే ఉంటే సన్నగా తరిగి వేయండి, నో ప్రాబ్లం. టమాటాలు వేసిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, మనం ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్టు ఉప్పు పసుపు వేసుకొని అల్లం వెల్లిపాయలు మిక్సీ పట్టుకుంటే మెత్తగా స్టోర్ చేసుకోగలిగితే ఫ్రిడ్జ్లో చాలా ఫ్రెష్గా తాజాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మరో సీక్రెట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేయబోతున్నాము, అదేనండి ఫ్రెష్గా తీసిన వెన్న. ఈ వెన్న వేయడం వల్ల, అంటే ఈ వెన్న అనేది మన పెద్దవాళ్ళు అప్పట్లో మా చిన్నప్పుడు ఇలా వెన్న వేసి చేసేవాళ్ళు అనమాట. చాలా అంటే చాలా రుచిగా ఉండేది. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని తాలింపు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం తినేదాన్ని బట్టి, అంటే మీరు తినేదాన్ని బట్టి ఇంట్లో ఉన్న సభ్యులను బట్టి ఉప్మా రవ్వని యాడ్ చేసుకోండి. పావు కిలోనా అరకిలోనా అనేది. మీకు ఉప్మా చేయడం అనేది కొత్త అయితే కాదు. సరే, తాలింపులో రవ్వ పోసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిసేపు అంటే ఒక 2-3 మినిట్స్ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా చేయడం వల్ల అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఉప్మా అనేది గడ్డలు గడ్డలుగా కట్టకుండా ఉంటుంది అనమాట. ఇలా 2-3 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత తగినన్ని ఉప్మా ఉడకడానికి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసిన తర్వాత స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలండి. లేదంటే ఉప్మా అడుగంటే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మామూలుగా మనం తాలింపు మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేసి వాటర్ మసిలిన తర్వాత ఉప్మా రవ్వ యాడ్ చేస్తాం కదా. ఈ పద్ధతిలో గోధుమ రవ్వతోనైనా చేసుకోవచ్చు, ఇలా సూజీ రవ్వ బొంబాయి రవ్వతోనైనా చేసుకోవచ్చు అనమాట. ఇలా సాల్ట్ కూడా తగినంత యాడ్ చేసిన తర్వాత కలుపుకుంటూ కొద్దిసేపు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించాలి. వాటర్ అంతా ఇంకి ఉప్మా రెడీ అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎలాంటి రిస్క్ లేకుండా, ముందు రోజు ప్రిపరేషన్ లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకొని తినగలిగేది ఒక ఉప్మా అన్నమాట. ఇలా తాలింపులో రవ్వ వేయించి చేయడం అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది. ఉప్మా అనేది పాత పద్ధతిలో కాకుండా ఇలాగే చేస్తున్నారనమాట ఈ ఉప్మాని. కొంచెం ఉప్మా ఉడకడం దగ్గర పడే కొద్దీ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. అప్పుడు కొంచెం ఉమ్మగిల్లి చాలా బాగుంటుందన్నమాట ఉప్మా అనేది. పూర్తిగా ఉడికిన తర్వాత ఇప్పుడు మూత తీసుకొని స్టవ్ బంద్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ముందుగా మనం పల్లీలు వేయించుకున్నాం కదా, ఆ పల్లీలతోని గార్నిష్ చేసుకోవాలి. ఇలా పైన చల్లుకుంటే తినేటప్పుడు పల్లీలు తగులుతుంటే రుచిగా ఉంటుందన్నమాట. కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా పైన చల్లుకోవాలి. ఇలా పూర్తిగా చల్లుకున్న తర్వాత మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని తినేసేయచ్చు అనమాట. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఉప్మా ఎలా వచ్చిందో, నేను చేసిన ఉప్మా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా చేయడం మీకు నచ్చినట్టయితే like and share, subscribe please. Thank you for watching.